హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి ధనియాల పొడి అండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం గానుగల నూనె అలాగే ధనియాల పొడి వేసుకుని ట్రై చేయండి, అమృతంలో ఉంటుంది. ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటాము. అంతేకాకుండా దీనిని పత్యం చేసేటప్పుడు బాలింతరప్పుడు పెడుతూ ఉంటారండి, చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రాసెస్ ఈజీ అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఒక కప్పు ధనియాలను అయితే తీసుకున్నానండి. ఏదైనా కొలత అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆయిల్ అయితే వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నిల్వ ఉండాలి అంటే ఆయిల్ అనేది ఉండకూడదు. ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల ధనియాల పొడి అనేది త్వరగా పాడైపోతుంది. కాబట్టి ఆయిల్ అనేది తక్కువ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇందులో ఒక పూర్తి వెల్లుల్లిపాయ రెబ్బనైతే వేసేయండి. వెల్లుల్లిపాయ వేగాక ఇందులో రెండు స్పూన్లు జీలకర్రను కూడా వేసేయాలి. జీలకర్ర కొంచెం సేపు వేగితే సరిపోతుందండి, ఎక్కువ వేగనవసరం లేదు. జీలకర్ర కూడా వేగాక ఇందులోనే ధనియాలను కూడా వేసేయండి. నేను ఒక కప్పు ధనియాలను అయితే తీసుకున్నాను. మీ కొలతను బట్టి మార్చుకుంటూ వెళ్ళండి. ధనియాలు అనేవి బాగా వేగాలండి, అస్సలు మాడనివ్వకండి. ధనియాలు వేగేటప్పుడు మంచి వాసన అయితే వస్తుందండి. లేదు అంటే నోట్లో వేసుకొని చెక్ చేసుకోండి ధనియాలు వేగాయో లేదో. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇందులోనే మన స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చిని అయితే వేసుకోండి. నేను వచ్చేసి పదిహేను ఎండుమిర్చి, మూడు రెబ్బల కరివేపాకును కూడా వేసుకున్నాను. కరివేపాకు ఫ్లేవర్ నచ్చితే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, అస్సలు హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకండి. అలాగే ధనియాల పొడి అనేది ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోండి, ఎన్ని నెలలైనా నిల్వ ఉంటుంది. మనం చేసే ప్రాసెస్ని బట్టి స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. మొత్తం వేగిపోయాక తీసి చల్లారనివ్వండి. వేడివేడిగా మిక్సీ అస్సలు పట్టుకోకండి. మొత్తం అన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు చల్లారాక ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో అయితే వేసుకోవాలండి. అలాగే మిక్సీ గిన్నె పొడిగా ఉండేలా చూసుకోండి, తడి లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన ధనియాలు మొత్తం అన్నీ అందులో వేసేయండి. ఇందులోనే మన రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి.
ఎక్కువ వేసుకోకండి, తక్కువ వేసుకోండి. కావాలంటే చూసుకుని తర్వాత వేసుకోవచ్చు. మొత్తం ఒకసారి కలిపేసుకుని మిక్సీ పట్టేయండి. అంతేనండి, ధనియాల పొడి అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి, టేస్టీ కూడా, హెల్తీ కూడా. ఇప్పుడు దీనిని ఏదైనా మూతున్న డబ్బాలు అయితే స్టోర్ చేసుకోండి. బయట అయినా ఉంటుందండి, కావాలి అంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కొంచెం ధనియాల పొడి వేసుకొని నెయ్యి కానీ గానుగుల నూనె కానీ వేసుకుని ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుందండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.